హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక రేపైతే అలర్ట్, ఫోన్ పే, గూగుల్ పే, ATM సేవలు బంద్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుస్తాయి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ప్రస్తుత డిజిటల్ యుగంలో యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేసెస్ వినియోగం పెరిగిపోతుంది. స్మార్ట్ ఫోన్ కలిగిన ప్రతి ఒక్కరు కూడా యూపీఐ వినియోగిస్తున్నారు. ఇక ఈ విధానం అటు నగరంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లోనూ అధికమవుతుంది. ఇక ఈ విధానంతో నగదు బదిలీ చాలా తేలికైపోతుంది. అయితే జూలై 16వ తారీఖున అంటే రేపు యూపీఐ ATM సేవలు నిలిచిపోతున్నాయి. ఈ క్రమంలో నగదు లావాదేవీలకు ఈరోజు సాయంత్రం 5 గంటల వరకే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. ఇక ప్రస్తుతం స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ ఫోన్ పే, గూగుల్ పే వినియోగిస్తున్నారు. సిటీలో ప్రజల నుంచి గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజల వరకు అందరూ కూడా దీనిని వినియోగిస్తున్నారు. ఇక ఫిన్టెక్ సంస్థల కృషితో పాటు కేంద్ర ప్రభుత్వ ప్రోత్సాహం కారణంగా నగదు బదిలీ తేలికగా మారిపోతుంది. ఒక్క రూపాయి దగ్గర నుంచి వేల వరకు ప్రజలు భౌతిక కరెన్సీ కంటే యూపీఐ చెల్లింపులకే మొగ్గు చూపుతున్నారు. ఇక ఈ క్రమంలో భారత్లోని అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కీలక ప్రకటన చేసింది. తమ కస్టమర్లకు షాక్ ఇచ్చింది. జూలై 16వ తారీఖున అంటే బుధవారం రోజున ఎస్బీఐకి సంబంధించి ఫోన్ పే, గూగుల్ పే, పేటీఎం ఖాతాలు నిలిపివేస్తున్నట్లు ప్రకటన చేసింది. ఇక కస్టమర్లు ఈ విషయం గమనించాలని పేర్కొంది. ఇక షెడ్యూల్డ్ మెయింటెనెన్స్ యాక్టివిటీ కారణంగా యూపీఐ ATM సేవలు నిలిపివేస్తున్నట్లు ఎస్బీఐ పేర్కొంది. ఇక ఎస్బీఐ తీసుకున్న నిర్ణయం కారణంగా యూపీఐ, ఐఎంపీఎస్, యోనో, ఆర్ఐఎన్బి, అలాగనే ATM, NEFT, RTGS సేవలను అర్ధరాత్రి 1:05 నుంచి దాదాపుగా 2 గంటల 10 నిమిషాల వరకు 65 నిమిషాల పాటు ATM అలాగనే యూపీఐ సేవలు నిలిచిపోతున్నాయి. కస్టమర్లు ఈ విషయాన్ని గమనించాలని పేర్కొంది.